పల్నాడు జిల్లాలో నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోలీసుల ఆంక్షలు ఉల్లంఘించారని సత్తెనపల్లి పోలీసులు పలువురిపై కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సత్తెనపల్లి ఇన్ఛార్జ్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డిపై కేసు నమోదు చేశారు. పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను బలవంతంగా తొలగించారని మాజీ మంత్రి అంబటిపైన కేసు నమోదైంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి అందిస్తారు.
జగన్మోహన్ రెడ్డి అయితే రెంటిపాలెం గ్రామానికి వచ్చాడు. ఈ క్రమంలో కొన్ని చెదురుమదురు సంఘటనలు కూడా జరిగినాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి రావడానికి పోలీసులు అయితే ఆంక్షలతో కూడిన పర్మిషన్ అయితే ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మాజీ ముఖ్యమంత్రి వచ్చే కాన్వాయి, ఆ కాన్వాయ్తో పాటు 3 వెహికల్కే పర్మిషన్ ఇచ్చారు పల్నాడు పోలీసులు అయితే. అయితే దానికి తోడు దాంతోపాటుగా మాజీ సీఎం అంటే భారీగా కాన్వాయ్ రావడం, భారీగా జనం రావడం కూడా చాలా సమస్యలు అయితే వాటిల్లని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా నిన్న ఏదైతే ఆ జంక్షన్ రోడ్ అటు రోడ్ జంక్షన్ రోడ్లో జరిగిన ఒక వివాదం అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఏదైతే మాజీ మంత్రి అంబటి రాంబాబు బార్కెట్లు తొలగించి బార్కెట్లు పోలీసుల మీదకి నెట్టడం కూడా నిన్న మనం చూసాము. అయితే నెట్టడానికి సంబంధించి ఆ బార్కెట్లు బలవంతంగా తొలగించడంపై మాజీ మంత్రి అంబటి రాంబాబుపై సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఎఫ్ఐఆర్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిన్న ఈ బార్కెట్లు నెట్టుకునే క్రమంలో ఏదైతే పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన అంబటి రాంబాబు డిఎస్పీ నాగేశ్వరరావుని సైతం అసభ్యకరమైన పదజాలాలు కూడా వాడారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా నిన్న ఏదైతే కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు నిన్న సత్తెనపల్లిలో ర్యాలీగా రావటం, ట్రాఫిక్ అంతరాయం కలిగించడం ఇవన్నీ చోటు చేసుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిన్న ర్యాలీగా వచ్చిన మాజీ ఎమ్మెల్యే నరసరావుపేట ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై కూడా ఆ సత్తెనపల్లిలో కేసు అయితే కట్టారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఏదైతే సత్తెనపల్లి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గజ్జల భార్గవరెడ్డి మీద కూడా కేసు కట్టారు. అయితే ఇదన్నీ ఒక ఎత్తు అయితే నిన్న ఏదైతే కొన్ని అసభ్యకరమైన పదజాలాలతో ఒక ముగ్గురు యువతులైతే కుర్రోళ్ళు అయితే కొన్ని ప్లకార్డులు పట్టుకొని ఆ ప్లకార్డుల మీద జగన్ బొమ్మ అటు కొన్ని అసభ్యకరమైన కొటేషన్లు కూడా రాసుకొని ఉండటంతో ఆ ముగ్గురు మీద ఎవరైతే ఆ ముగ్గురు ఉన్న యువకులు ఉన్నారో ఆ ముగ్గురు మీద కూడా సత్తెనపల్లిలో వాళ్ళ ముగ్గురు మీద కూడా కేసు ఎఫ్ఐఆర్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిన్న జగన్ టూర్కు ఓవరాల్గా సంబంధించుకున్న చూసినట్టయితే వైసీపీ నాయకుల మీద ఎవరైతే ఆంక్షలు ఉల్లంఘించారో వాళ్ళ మీద అయితే కేసులు కట్టడం జరిగింది. దాంతోపాటుగా ఎవరైతే అసభ్యకరమైన పదజాలాలు ప్లకార్డులు పట్టుకున్నారో వాళ్ళ మీద కూడా కేసులు కట్టడం జరిగింది. దాంతోపాటుగా దీని మీద పోలీసులు కూడా తీవ్రంగా చర్చిస్తున్నారు. ఇంకా కొన్ని చెదురుమదురు సంఘటనలకు సంబంధించి ఎవరైతే చెదురుమదురు సంఘటనలకు కారకులయ్యారో వాళ్ళని కూడా వెతికే క్రమంలో కూడా పోలీసులు అయితే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే చెదురుమదురు సంఘటనలు చేశారో వాళ్ళ మీద కూడా తక్షణమే కేసులు కట్టి ఈరోజు సాయంత్రానికి ఎంత పల్నాడులో ఎంతమంది మీద కేసులు కట్టారు ఏందనేది కూడా ఈరోజు సాయంత్రానికి పల్నాడు ఎస్పీ అయితే తెలియజేస్తారని కూడా చెప్పారు. దాంతోపాటుగా ఏదైతే నిన్న సత్తెనపల్లిలో భారీగా వచ్చిన ఏదైతే పోలీసులు ఇచ్చిన కొన్ని ఆంక్షలను అయితే ఉల్లంఘించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిన్న పల్నాడు ఎస్పీ 2 రోజుల నుంచి కూడా కేవలం అతని కాన్వాయ్తో పాటు 3 వెహికల్కే పర్మిషన్ ఇచ్చాం, 100 మందికే రావడానికి పర్మిషన్ ఇచ్చామని కూడా 2 రోజుల నుంచి కూడా అటు పత్రికల్లోనూ ఇటు మీడియాలోనూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఏ అయితే పల్నాడు ఎస్పీ చెప్పారో ఆ ఆంక్షలను వైసీపీ నాయకులు అయితే పూర్తిగా ఉల్లంఘించి భారీగా జనాన్ని తీసుకురావడం, భారీగా జనాలతో ర్యాలీలు చేయడం, ఆ భారీ వెహికల్తో మాజీ సీఎం వచ్చినట్టు దాఖలాలు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీంతో పాటుగా ఏదైతే నిన్న రెంటపాల గ్రామానికి విగ్రహావిష్కరణకు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మీద కూడా కొద్దిసేపటి క్రితం ఒక దళితుడు అతను వచ్చే కాన్వాయ్లో ఒక పెద్ద ఆయనకు గాయాలు అవ్వగా ఆ గాయాలకు సంబంధించి కనీసం ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి కూడా, ఒక నాయకుడు అయ్యి ఉండి కూడా పరామర్శించకుండా వచ్చారని చెప్పి కూడా దళితులు అయితే కొంతమంది వాపోతున్నారు. అయితే దళితులకి పూర్తిగా అన్యాయం జరుగుతుందని కూడా, అన్యాయం జరిగిందని కూడా వైసీపీ ప్రభుత్వంలో అయితే కొంతమంది దళితులు అయితే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద, అంబటి రాంబాబు మీద కూడా ఈరోజు ఎస్పీకి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏదైతే నిన్న కాన్వాయ్ వచ్చేటప్పుడు ఏదైతే ఒక వయసులో పెద్ద రెండు వృద్ధుడిని ఢీకొట్టడం జరిగిందో వెహికల్, అతనైతే నిన్న చనిపోవడం జరిగింది. దాంతోపాటుగా నిన్న తొక్కిసలాట్ల సత్తెనపల్లి టౌన్లో అంత భారీగా వచ్చిన జనం మధ్యలో తొక్కిసలాట్ల జరిగింది. ఆ తొక్కిసలాట్లో ఒక యువకుడు 30 సంవత్సరాల యువకుడు కూడా చనిపోవడం జరిగింది. అయితే ఓవరాల్గా మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు పోలీసులు అయితే ఎవరైతే మనం వాళ్ళ పోలీసులు ఇచ్చిన ఆంక్షలు ఉల్లంఘించారో, ఎవరైతే అత్యధికంగా జనాన్ని మోటివేట్ చేసి తీసుకొచ్చారో వాళ్ళ మీద అయితే తక్షణమే కేసులు కడుతున్నారు. అయితే ఈరోజు మనము చూసుకున్నట్టయితే పల్నాడులో ఇటు మాజీ మంత్రి అంబటి రాంబాబు మీద, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద, గజ్జల భార్గవరెడ్డి మీద కూడా ఎఫ్ఐఆర్ అయింది అని కూడా చెప్పుకోవచ్చు సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో. వాళ్ళతో పాటుగా ఏదైతే నిన్న ఫ్లగార్డులు పట్టుకుని అసభ్యకరమైన పదాలను రాసుకొని ఫ్లగార్డులు పట్టుకున్నారో వాళ్ళ మీద కూడా కేసులు కట్టారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దానికి సంబంధించి వాళ్ళ అటు ఫ్లగార్డు పట్టుకున్న యువకుడిని అయితే ఒక యువకుడిని అయితే ఇప్పుడు అదుపులో తీసుకున్నారని కూడా మనకున్న సమాచారం మేరకు తెలియజేస్తుంది. అయితే ఎవరైనా ఏ పోలీసు ఇచ్చిన ఆంక్షలు ఉల్లంఘించినట్టయితే వాళ్ళ మీద కూడా కేసులు కడతామని చెప్పి పల్నాడు ఎస్పీ అయితే తెలియజేస్తున్నారు. అయితే మొత్తం ఓవరాల్గా ఈ పల్నాడు పర్యటనలో భాగంగా నిన్న జరిగిన కొన్ని విధ్వంసాలకు దారి తీయకుండా పోలీసులు కూడా చాలా తెలివిగా వ్యవహరించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిన్న అంబటి రాంబాబు నరసరావుపేట డిఎస్పీ నాగేశ్వరరావుకి అయితే చిన్న వాగ్దానం అయితే జరిగింది. దాని మీద కూడా విధులకు ఆటంకం కలిగించారని దాని మీద కూడా కేసు కట్టారని కూడా మనకున్న సమాచారం మేరకు. అయితే నిన్న ఓవరాల్గా నిన్న వచ్చిన నాయకుల మీద కూడా కొంతమంది మీద కేసులు కట్టారని కూడా మనకున్న సమాచారం మేరకు అయితే తెలియజేస్తుంది. కెమెరామెన్ వసంత స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.